ఇదిగో
హిందువులంటే ఇప్పుడు మీరు అన్నట్టు పొలిటికలే కాకుండా వినోదభరితమైన చిత్ర పరిశ్రమలో కూడా ఇట్లాంటివి ఒక వేరియేషన్ కనిపిస్తుంది. రీసెంట్గా వచ్చిన పుష్ప అనే సినిమా ఎర్రచందన స్మగ్లింగ్ పై వచ్చింది పుష్ప అనే సినిమా. దానికి ఆపోజిట్గా జై భీమ్ అని సూర్య నటించిన ఒక మెసేజ్ ఇచ్చిన సినిమాకి రాకుండా అవార్డు ఉత్తమ నటుడిగా ఒక స్మగ్లింగ్ చేసే వ్యక్తిగా అల్లు అర్జున్కి ఇచ్చారు. దీనికి ఏమంటారు మీరు?
నేను మీరు చెప్పిన సినిమాలు చూడలేదు, ఎందుకంటే నేను శంకరాభరణం 1980 ప్రాంతంలో ఒక సినిమా వచ్చింది.
చూడలేదు. <laughs> హ్మ్.
ఆ తర్వాత నేను థియేటర్స్కి వెళ్ళటం ఆపేశాను.
ఆహాహాహా!
దాదాపు ఆల్మోస్ట్ థియేటర్స్కి వెళ్ళి నేను సినిమా చూడను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా మరీ చూడాలనిపింటే ఇంట్లో టీవీ దగ్గర కూర్చొని ఏదన్నా ఒకటి చూస్తానే కానీ థియేటర్స్కి వెళ్ళి అసలు ఈ మధ్య వచ్చిన సినిమాలు దాదాపు 30 years నుంచి నేను సినిమాలు చూడటం మానేశాను.
హ్మ్. హ్మ్. హుహుహు.
కాకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీని,
హ్మ్. హ్మ్.
ఎలక్ట్రానిక్ మీడియాని, ప్రింట్ మీడియాను, సాహిత్య సంగీత నాటక అకాడమీలను కమ్యూనిస్టులు కబ్జా చేశారు.
హ్మ్. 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 కమ్యూనిస్టులు. హ్మ్.
కమ్యూనిస్టులు కబ్జా చేశారు.
హ్మ్.
ఇది గత 50 ఏళ్లుగా నెహ్రూ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ వీళ్ళందరి యొక్క సహాయ సహకార సుహృద్భావాలతో జరిగినటువంటి ఒక పరమ కిరాతకమైనటువంటి దుర్మార్గం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు నచ్చిన సినిమాలకే అవార్డులు ఇవ్వాలి, లేకపోతే కొడతారు, తంతారు, బక్కురుతారు, మీదకొచ్చి గోళ్ళు పెట్టి పీకుతారు.
<chuckles> అంటే దివంగత నటులు రామారావు గారు ఉన్నప్పుడు కూడా పరిస్థితి ఇలాగే ఉండేదంటారు.
నేను చెప్తుంది ఆల్ ఇండియా లెవెల్లో గురించి చెప్తున్నా.
ఆ!
రామారావు రాముడు వేషాలు ఇవన్నీ వేసి కృష్ణుడి వేషాలు వేశాడు.
కృష్ణుడు. <chuckles> ఆ!
ఆయనకి దైవభక్తి ఉంది, ఆయనకి దైవభక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ తను సోషలిస్ట్ అని చెప్పుకునేవాడు.
హుహు. హ్మ్.
ఆయన సోషలిస్ట్ అని చెప్పుకునేవాడు ఆయన.
హ్మ్.
ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళు న్యూఢిల్లీలో సెన్సార్ బోర్డును కబ్జా చేశారు.
హ్మ్.
తమకు ఇష్టమైన వాళ్ళని అందులో ప్లాంట్ చేశారు,
హ్మ్.
మిగతా వాళ్ళని తరిమేశారు.
హ్మ్.
విన్నారా?
అవును.
ఢిల్లీలో పూనాలో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఉంది.
ఇన్‌స్టిట్యూట్. హ్మ్.
ఆ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి ఎవరో బీజేపీ వాడిని ఒక ఆయన అపాయింట్ చేస్తే వాడిని అతను వాడి మీద సత్యాగ్రహం చేసి తరిమేసి దెబ్బలాడి
హ్మ్. హ్మ్.
ఎన్నెన్ని దుర్మార్గాలు చేశారమ్మా. ఇదంతా చైనా ప్రేరేపితమైన సాంస్కృతిక ఉగ్రవాదం.
చైనాకి, కాంగ్రెస్‌కి ఏమైనా సంబంధాలున్నాయంటారా?
చైనా
ప్రేరేపిత. హ్మ్.
ప్రేరేపిత సాంస్కృతిక ఉగ్రవాదం అంటే కల్చరల్ టెర్రరిజం అంటారు దీన్ని.
హ్మ్. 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 హ్మ్.
2006వ సంవత్సరంలో సోనియా గాంధీ తన కొడుకును వెంట పెట్టుకొని బీజింగ్కి వెళ్ళి ఒక సంతకం మీద, రహస్య సంతకం మీద సంతకం, ఒక డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించింది 2006లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డాక్యుమెంట్లో ఉన్నటువంటి విశేషాలు ఏమిటంటే, ఇండియాలో చైనాకు వ్యతిరేకంగా ఎవరు ప్రచారం చేయకూడదు, పాయింట్ నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
Point number 2, Tibet China దురాక్రమణ చేసింది.
హ్మ్. హ్మ్.
కానీ ఇండియాలో ఎవరైనా కూడా టిబెట్టు చైనా వాళ్ళది కాదు, అక్కడ బౌద్ధులది అని ఎవరైనా కనుక ఒకవేళ నోరెత్తితే వాళ్ళని అణిచివేయాలి.
హ్మ్.
పాయింట్ నెంబర్ 2.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పని చేసినందుకు రాజీవ్ గాంధీ ఫౌండేషన్కు మేము కొన్ని కోట్ల రూపాయలు నిధులు ఇస్తాము. పాయింట్ నెంబర్ 3, ఆ నిధులన్నీ తీసుకొని సోనియా గాంధీ ఇండియాకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పింది అబద్ధమని ఎవరన్నా నిరూపించండి, ఎవరన్నా నిరూపించండి, నేను క్షమాపణ చెప్తాను.
హ్మ్. హ్మ్.
నిజము అయితే నోరు మూసుకొని కాంగ్రెస్కు ఓటేయకండి.
హ్మ్.
విన్నారా?
హ్మ్.
ఇన్నన్ని పాపాలు చేశారమ్మా వీళ్ళు, ఎన్నెన్ని పాపాలు చేశారు వీళ్ళు, ఎవరు అడిగేవారు లేరు వీళ్ళని.
హ్మ్. హ్మ్. మరి ఫ్యూచర్‌లో ఇప్పుడు హ్మ్.
1975 మీకు తెలియదు, ఎమర్జెన్సీ పెట్టింది. ఇందిరమ్మ రాజ్యం తెస్తాము అంటున్నారు. ఏమిటి ఇందిరమ్మ రాజ్యం అంటే?
హ్మ్.
ఇందిరమ్మ రాజ్యం అంటే ఏమిటి?
హ్మ్.
ఎమర్జెన్సీ పెట్టి అందరినీ జైళ్ళలో పడేసింది, జయప్రకాష్ నారాయణతో సహా.
హ్మ్.
రాజ్యాంగాన్ని పక్కన పెట్టింది ఇందిరమ్మ. 1984వ సంవత్సరంలో సిక్కులు 4000 మంది అమాయకులు, పాపం ఆటో డ్రైవర్స్ వాళ్ళు తినడానికి తిండి లేక పంజాబ్ నుంచి ఢిల్లీకి వస్తే 4000 మందిని
హ్మ్. ఊచకోత.
ఊచకోత గోయించింది.
హ్మ్.
ఆవిడ గోయించలేదండి, ఆవిడ కొడుకు గోయించాడు, The great Rajiv Gandhi.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పని చేసిన వాళ్ళు ఎవరో తెలిసినా అండి?
హ్మ్.
Jagdish Tytler, Kamalnath and other Congress leaders.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దుర్మార్గం జరిగితే వాళ్ళు ఏం చెప్పారో తెలుసునా అండి?
హ్మ్.
ఒక మహావృక్షం కూలిపోయినప్పుడు ఈ మాత్రం భూకంపాలు రావా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు? రాజీవ్ గాంధీ. అంటే ఇందిరాగాంధీ చనిపోయినందువల్ల ఈ మాత్రం అంతా రక్తం పారదా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ రికార్డెడ్ స్టేట్మెంట్స్.
హ్మ్.
నెహ్రూ గారు ఏమన్నాడు తెలిసిన?
హ్మ్.
Not every blade of grass grows there in Himalayas, why should we bother for that snow land. అంటే గడ్డిపోస మొలవని ఆ మంచు భూమి కోసం ఎందుకు మనం కొట్లాడాలి, తీసుకుంటే చైనా వాళ్ళని తీసుకొనివ్వండి అని భూదానం చేశాడమ్మా నెహ్రూ.
హ్మ్. హ్మ్.
వచ్చేసారు వాళ్ళు, ముందుకు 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 అట్లా వచ్చేసారు. కాబట్టి హిందూయిజం మీద జరుగుతున్నటువంటి దాడులు ఇవాల్టివి కావు, అనాదిగా గత 1000 ఏళ్ల నుంచి నడుస్తూనే వస్తున్నాయి, ఇవాళ కూడా వస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ పరంపరలో ఒక భాగంగా ఇప్పుడు సనాతన ధర్మం మీద నింద అనేది మొదలైంది.
హ్మ్.
ఈ నింద చేస్తున్న వాళ్ళందరి వెనక కమ్యూనిస్టులు, ఆ మీటింగ్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కమ్యూనిస్టులు,
హ్మ్. అవును.
ఆర్గనైజ్ అందులో పాల్గొన్న వాళ్ళందరూ క్రిస్టియన్స్.
హుహు.
పాల్ దినకరన్ ఒకడున్నాడు, వాడు బోలెడని భూములు కబ్జా చేశాడు, చర్చిలన్నీ వ్యభిచార కేంద్రాల కిందికి మార్చాడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ? తమిళనాడులో.
హ్మ్.
అవన్నీ నేను పుస్తకాలు రాశాను, క్రైస్తవాష్టకం అని 8 పుస్తకాలు వరుసగా రాశాడు, 8 పుస్తకాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళందరూ డబ్బిచ్చి ఇలాంటి మీటింగ్లు ఆర్గనైజ్ చేశారు.
హ్మ్.
ఎందుకంటే హిందూయిజంను నిర్మూలించడం అనేది వాళ్ళ సాంస్కృతిక విప్లవంలో ఒక అంతర్భాగం.
హ్మ్.
రాముని తిట్టడం, కృష్ణుని తిట్టడం, శివుణ్ణి తిట్టడం, ఈ సంస్కృతిని ఎగతాళి చేయటం, ఇక్కడ ఉన్నటువంటి సంప్రదాయాల్ని వేదాల్ని విమర్శించడం, ఇదంతా కూడా వాళ్ళ సాంస్కృతిక విప్లవంలో ఒక అంతర్భాగం.
హ్మ్. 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 హ్మ్.
దీనంతా నిర్మూలించాలి అంటే పొలిటికల్గా తుపాకీ పట్టుకొని నిర్మూలించడం కాదు, ఇట్లా బేసిక్గా ఇక్కడున్న వాళ్ళకి ఇక్కడున్న సంస్కృతి మీద ఒక వెగటు కలిగించాలి, ఒక విరోధ భావం కలిగించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక అంతర్జాతీయ వ్యూహం, అంటే it's a political conspiracy.
హ్మ్.
అందులో ఒక భాగంగా జరిగింది ఇది.
హ్మ్.
వాళ్ళ ఒకరోజు అకస్మాత్తుగా వచ్చింది కాదు.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.